హన్మకొండ జిల్లా Atmakur మండల కేంద్రంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పెద్ద చెరువులో వంద శాతం సబ్సిడీపై ఉచిత చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మత్స్యకార జీవన విధానంలో పెను మార్పులు తీసుకొస్తున్నామని అన్నారు. ప్రత్యక్షంగా మత్స్యకారుల కుటుంబాలను ఆర్థిక పరంగా బలోపేతం చేయడమే తమ లక్ష్యమని, పరోక్షంగా మన రాష్ట్రంలో చేపల ఉత్పత్తి పెరుగుతుందన్నారు. పరకాల నియోజకవర్గంలో రెండు వందల ఇరవై ఏడు చెరువులకు గాను మొత్తం యాభై ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది లక్షల చేప పిల్లలను విడుదల చేస్తున్నట్లు తెలిపారు.
అని అంటే ఇది చేపలు కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ అనేది కూడా ఉన్నాయి, అంటే ఇతర దేశాలకు కూడా పోతున్నాయి. అంటే ఇది ఒక పెద్ద మంచి వ్యాపారంగా కూడా తీర్చిదిద్దుకోవడానికి ఈ ఉన్న చెరువులతో పాటుగా కొందరు ఫార్మర్స్ కూడా తమ తమ చేన్లల్లో చేసుకుంటే మంచి లాభసాటిగా ఉంటుందని కూడా చెప్పంటున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. సబ్సిడీ ద్వారా ఫామ్ పాండ్స్ ఫామ్ పాండ్స్ తవ్వుకోవడానికి కూడా సహకారం అందిస్తుంది. కనుక అలాంటి ఎవరైనా ముందుకు వచ్చినా కూడా తప్పకుండా మా వంతుగా కూడా మేము మీకు సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఇవాళ స్కిల్ డెవలప్మెంట్స్ అని చెప్పి వివిధ కులాలకు సంబంధించిన, వివిధ వర్గాలకు సంబంధించిన స్వయం ఉపాధి అవకాశాలకు సంబంధించి కూడా ఆలోచనలు చేస్తున్నాం. ఇప్పటికే మనం లాదాలలో మహిళలకు సంబంధించింది కొంత పనులు పూర్తయినాయి, తొందరలో అది కూడా ప్రారంభించుకోబోతున్నాం. అలానే మనం సంఘంలో పర్కాల్లో కూడా పెడుతున్నాం. అంటే నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో మనం పోతున్నాం. ఒకప్పుడు ఏంటంటే వ్యవసాయం అనేది దండగా అనే పరిస్థితి నుండి ఈరోజు వ్యవసాయం అనేది మనకు ప్రధానమైన వనరులుగా కూడా అభివృద్ధి చెందుతున్నాయి. అంటే యువత అనేది పట్టణ ప్రాంతం పోయి ఎక్కువ నష్టపోతున్నారు. కానీ గ్రామీణ ప్రాంతాలలో కూడా ఉపాధి అవకాశాలను పెంపొందించే దిశలో ఈ ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇప్పించిన మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. కులపరమైన వృత్తులు కొంతైతే స్వయం ఉపాధి అవకాశాలు ఒక రకంగా, అంతిమంగా ప్రతి ఒక్క కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందాలనే ధ్యేయంతో ముందుకు పోతున్నాయి. ఇప్పుడు మన దగ్గర రెండు లక్షల పైన కదమ్మా, ఏడు లక్షల ముప్పై ఐదు వేల చేపలు ఇక్కడ వదిలిపెట్టడం జరిగింది. టోటల్గా మన మండలంలో మన మండలాలలో నలభై నాలుగు సొసైటీస్ ఉన్నాయి. చెరువుల సంఖ్య కూడా మరి రెండు వందల పదిహేను వరకు చెరువుల సంఖ్య ఉన్నది. మొత్తం చేపల పిల్లలు వచ్చేసి ముప్పై రెండు లక్షల వరకు కూడా ఈ ప్రాంతంలోనే ఇచ్చే విధంగా కార్యక్రమం చేస్తున్నారు.
సరే, ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టుగా చెప్పినట్టుగా కొంత జాప్యం కావడానికి ఏ కారణమైనా కూడా జాప్యం కాకుండా రావాల్సిన అవసరం ఉన్నది అని చెప్పింది కూడా మనకు అర్థమవుతుంది. రెండోది, సబ్సిడీ రూపేణా డబ్బు ఇస్తే మీరే చేపలు తీసుకొచ్చి పోస్తామంటున్నారు. అది కదా, లేకుంటే ఆ డబ్బు మళ్ళా సొసైటీ మధ్యనే ఖర్చు పెట్టుకొని పంచుకుంటే ఏమవుతుంది అని అంటే పర్పస్ సర్వ్ కాదు. అంటే నాకు ఐడియా లేదు కానీ బట్ మీరు కూడా ఆలోచించుకోండి. డైరెక్ట్ చేప పిల్లలు వస్తున్నాం, విధిగా తప్పకుండా చెర్లలో పోసేస్తాం. చేతికి అంటే కొంత కొన్ని సొసైటీస్లలో అవి ప్రాపర్గా యూటిలైజేషన్ కూడా కాకపోవచ్చు.